పాతనగర ప్రజలకు భారీ ఉపశమనం కలిగించే విధంగా ఫలక్‌నుమా ఆర్‌ఓబీ సమాంతర వంతెనను ఈ రోజు ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్, హైదరాబాద్ MP barrister Asaduddin Owaisi, GHMC mayor Gadwal Vijayalakshmi, AIMIM Bahadurpura MLA Mohammed Mubeen, Rajya Sabha సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ మరియు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ వంతెనను 52 కోట్లు అంచనా వ్యయంతో నిర్మించారు. గత కొన్ని నెలలుగా ఈ ప్రాంతంలో ట్రాఫిక్ సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. ఈ కొత్త వంతెన ప్రారంభంతో రద్దీ తగ్గి ప్రజలకు సులభంగా, వేగంగా ప్రయాణించే అవకాశం లభించనుంది. దక్షిణ హైదరాబాద్ రవాణా వ్యవస్థలో ఈ వంతెన ముఖ్యమైన మౌలిక సదుపాయంగా నిలిచే అవకాశం ఉంది.
అనిల్ యాదవ్, జిహెచ్ఎంసీ అధికారుల సహకారంతో ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ నగర అభివృద్ధికి సంబంధించి ప్రభుత్వం కట్టుబడి ఉంది. తప్పకుండా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాపాడుతూనే ఇన్ఫ్రాస్ట్రక్చరల్ గా అనేక ప్రణాళికలతో గౌరవ ముఖ్యమంత్రి గారు కోర్ అర్బన్ డెవలప్మెంట్ సంబంధించిన ప్రణాళికలు చేస్తున్నారు. భవిష్యత్తులో హైదరాబాద్ సంబంధించిన ప్రజల సమస్య పరిష్కరించడంలో మా ప్రభుత్వం మరింత చిత్తశుద్ధిగా పనిచేస్తుంది.